Ramakrishna Reddy గారు.
అనపర్తి నియోజకవర్గంలో మీ ద్వారా గౌరవ మంత్రి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నా అధ్యక్ష. అనపర్తి నియోజకవర్గంలో బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామం అధ్యక్ష. ఊర చెరువుని రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఫండ్స్తో 1,50,00,000తో గత ప్రభుత్వంలో అభివృద్ధి చేస్తున్నాం, బ్యూటిఫికేషన్ చేస్తున్నాం, వాకింగ్ ట్రాక్ చేస్తున్నాం అని పూర్తిగా ఆ నిధులు దుర్వినియోగం చేసిన పరిస్థితి అధ్యక్ష. ఏదైతే హైడ్రాలిక్ పర్టికులర్స్ పట్టించుకోకుండా ఆ గ్రామానికి వరద వస్తే ఈ చెరువులోకి వచ్చి ఈ చెరువు నుంచి బయటకు వెళ్లే పరిస్థితిలో గత ప్రభుత్వం 2014-19 మధ్య కాలంలో మేము అభివృద్ధి చేస్తే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఇవాళ అక్కడ ఫిషర్మెన్కి ఏదైతే చేపలు పట్టుకుని చేపల పెంపకానికి కూడా వీలు కాకుండా ఆ వర్క్ను చేయడం చేయింది అధ్యక్ష. దాదాపుగా 8 మాసాల క్రితం నేను అధికారుల్ని అక్కడికి పిలిపించి సమీక్ష చేసి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్న వీసీ ఇన్ఛార్జిగా ఉన్న రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారికి రిటర్న్గా కంప్లైంట్ ఇస్తే అధ్యక్ష ఇంతవరకు దానిపైన చర్యలు లేవు. ఇప్పుడు ఫిషర్మెన్కి అక్కడ ఇబ్బందికరంగా మారింది. ఆ చెరువు పైన ఎంక్వైరీ చేసి 1,50,00,000 ఏ విధంగా దుర్వినియోగం అయిందో చెప్పమంటే అప్పటి రాజమండ్రి మున్సిపల్ కమిషనర్గా ఉన్న ఆయన అదనంగా 70 లక్షలు ఇస్తాం, దాన్ని బాగు చేస్తామని చెప్తున్నారు తప్పించి 1,50,00,000 ఏమైందనే దానిపైన నిగ్గు తేల్చడం లేదు. ఆ 70 లక్షలు కూడా శాంక్షన్ ఇవ్వలేదు. ఇవాళ అగమ్యగోచరంగా తయారైన పరిస్థితి, గ్రామం పరిస్థితి. ముంపు వస్తే గ్రామం పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది భయానకంగా ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదైతే రుడా ఫండ్స్ ఏ విధంగా ఇచ్చారనడానికి ఉదాహరణ కూడా అనపర్తిలో ఉన్న జీబీఆర్ కళాశాల, ఒక ప్రైవేట్ కళాశాల అధ్యక్ష, దానికి బ్యూటిఫికేషన్ కోసం 39 లక్షలు శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష గత ప్రభుత్వ హయాంలో. ఒక ప్రైవేటు కళాశాలకు రుడా ఫండ్స్ ఏ విధంగా ఇచ్చారనే దానిపైన కూడా ఇవాళ వరకు అధికారులు చర్యలు తీసుకున్న పరిస్థితి అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరేది దీనిపైన సమగ్రమైన విచారణ చేసి బాధ్యులపైన కఠిన చర్య తీసుకుని అక్కడ గ్రామాన్ని రక్షించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
యార్లగడ్డ వెంకటరావు.
ధన్యవాదాలు అధ్యక్ష.